నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తున్నాను, సమాధానం రాసే ప్రయత్నం చేయండి. మన దేశంలో ఏం చేస్తే అమ్మాయిలకు మగాళ్ల నుంచి రక్షణ వస్తుంది? అసలు ఏం చేస్తే అమ్మాయిలు అఘాయిత్యాల బారిన పడకుండా ఉంటారు? అసలు మీకేమనిపిస్తోంది? అసలు మన భారతదేశంలో ఈ అఘాయిత్యాలు ఆగుతాయా? మీ అభిప్రాయాలు ముందు కామెంట్ సెక్షన్లో రాయండి. ఆ తర్వాత ఈ వీడియో మొత్తం వినే ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయాలు ఖచ్చితంగా రాయండి. మన భారతదేశంలో సంచలనం సృష్టిస్తూ ఉన్న మరొక సంఘటన జరిగింది. ఒక అమ్మాయికి సంబంధించిన సంఘటన జరిగింది. పశ్చిమ బెంగాల్లో జరిగింది. కోల్కతాలో ఒక 5-6 నెలల క్రితము ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక వైద్య విద్యార్థిని మీద జరిగిన సంఘటన దేశవ్యాప్తంగా ఎంత సంచలనం సృష్టించిందో మనందరికీ తెలిసింది. మళ్ళీ సేమ్ అండి, ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో ఒక లా కాలేజీకు సంబంధించిన అమ్మాయి మీద సామూహికంగా అఘాయిత్యం జరిగింది. ఆ జరిగింది కూడా ఎక్కడో తెలుసా? లా కాలేజ్ ప్రాంగణంలో జరిగింది. ఎప్పుడో మనం 80s 70s సినిమాలలో, పాత సినిమాలలో చూస్తూ ఉండేవాళ్ళం, ముఖ్యంగా 80s movies. College ప్రాంగణంలో, అది కూడా లా కాలేజీ ప్రాంగణంలో 24 సంవత్సరాల వయసున ఆ అమ్మాయి మీద సామూహికంగా అఘాయిత్యం జరిగింది. ప్రస్తుతం అండి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. కలకత్తాలోని సౌత్ ప్రాంతంలో కస్బా పోలీస్ స్టేషన్ పరిధిలో లా కాలేజ్ ఉంది. ఆ లా కాలేజీలో ఆ అమ్మాయిని ఒక గదిలో బంధించి ఆ అమ్మాయి మీద అఘాయిత్యానికి ఒడిగట్టారు. ఆ అమ్మాయి కాళ్ల వేళ్ల పడింది. తనను వదిలేయండి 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 అని చెప్పి కాళ్ల వేళ్ల పడింది. అయినా ఆ అమ్మాయి మీద ఏమాత్రం జాలి దయ లేకుండా ఆ అమ్మాయి మీద అఘాయిత్యానికి ఒడిగట్టారు. అయితే ఆ అమ్మాయి మరణించలేదు, బతికే ఉంది. ఆ బాధితురాలు పోలీసులకిచ్చిన ఆ కంప్లైంట్లో ప్రధాన నిందితుడి పేరు మోనోజిత్ మిశ్రా. వాడి వయస్సు 31 సంవత్సరాలు. ఆ అమ్మాయి చెప్పింది, ఆ మోనోజిత్ మిశ్రా గారిని నేను కాళ్ల వేళ్ల పట్టుకొని బతిమిలాడాను, అయినా వాడు నన్ను వదిలిపెట్టలేదు. అంతేకాదు, వాడు నన్ను అఘాయిత్యం చేస్తూ ఉంటే అదంతా ఫోన్లలో కూడా వాడి మిత్రులు రికార్డ్ చేశారు అని చెప్పి ఆ అమ్మాయి దారుణంగా అండి ఏడుస్తోంది. ఇంతకు ఆ చేసినటువంటి మోనోజిత్ మిశ్రా అనేవాడు ఎవడో తెలుసా? తృణమూల్ కాంగ్రెస్ విద్యార్థి విభాగానికి చెందిన తృణమూల్ కాంగ్రెస్ ఛత్ర పరిషత్ సౌత్ కలకత్తా జిల్లా యూనిట్ ప్రధాన కార్యదర్శి. నేను అందుకే మీకు ఫస్ట్లోనే చెప్పాను ఈ వీడియోలో, 80sలో 90sలో సినిమాలు ఉండేవి కదా, కాలేజీలలో అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేయడాలు ఇలాంటివన్నీ చూపిస్తుండేవాళ్ళు. ఆ చేసేది కూడా ఎవడై ఉంటాడంటే ఆ విద్యార్థి సంఘం నాయకుడు ఎవడో ఒకడు ఉంటాడు. ఎగ్జాక్ట్గా అండి ఇప్పుడు కూడా పశ్చిమ బెంగాల్లో అధికారంలో ఉన్న పార్టీ ఏది? మమతా బెనర్జీ గారి పార్టీ. ఏంటా పార్టీ పేరు? తృణమూల్ కాంగ్రెస్.
ఆ తృణమూల్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఒక మహిళ. కలకత్తాలో మహిళల మీద జరుగుతున్నటువంటి దారుణాలన్నీ ఇన్ని కాదు. పైగా చేసినోడు ఎవడంటే ఆ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ యొక్క విద్యార్థి విభాగానికి చెందినటువంటి యూనిట్, దానికి ప్రధాన కార్యదర్శిగా ఒక నాయకుడిగా ఉన్నటువంటి వాడు మోనోజిత్ మిశ్రా అనేవాడు. అయితే అండి, వాడు తనని పెళ్లి చేసుకోమని చెప్పి ఆ అమ్మాయిని అడిగాడు, మధ్య మధ్యలో అడుగుతుండేవాడు. ఆ అమ్మాయి చెప్పింది, నేను నిన్ను పెళ్లి చేసుకోను, నాకు ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నేను అతన్ని ప్రేమిస్తున్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పి ఆ అమ్మాయి స్మూత్గా చెప్పింది. నో అని చెప్పింది. అంటే అమ్మాయి నో అని చెబితే ఇక దానికి వాల్యూ లేదా అండి? నో అన్నది అంటే no, no means no. Already Pink అనే సినిమాలో కూడా చర్చ జరిగింది. సరే, తెలుగులో కూడా వకీల్ సాబ్ అని చెప్పి తీశారు. నో అని చెప్పారు ఒక విషయం పట్ల అంటే నో అంటే నో అంతే. బట్ నోను ఎలాగైనా సరే నేను బలవంతంగా ఎస్ అని చెప్పి అనిపిస్తాను, అసలు నాకు నో అని చెప్పడానికి నువ్వెవరు, మగాన్ని నేను, నాకు నచ్చినట్టే నువ్వు చెయ్యాలి, నా కన్ను ఎవరి మీద పడితే ఖచ్చితంగా నేనేం చెప్తే వాళ్ళు అది చెయ్యాలి అన్న కోణంలో ఆలోచించడం చాలా దారుణం. అది అంత సులభంగా పోవడం లేదు సమాజంలో. ఒక ఫ్యూడలిస్టిక్ థాట్ ప్రాసెస్ దాన్ని బ్రేక్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. వేరే వేరే దేశాలలో కూడా అఘాయిత్యాలు జరుగుతాయండి, కానీ ఈ డైరెక్షన్లో జరగవు. అంటే ప్రేమిస్తున్నానని చెప్పి వెంటబడ్డం, నో అని చెప్పగానే ఎయ్ నన్ను నో అని చెప్పి ఎలా అంటుంది, దీని అంతు తెలుస్తాను అని చెప్పి ఇట్లా డెవిలిష్గా ఆలోచించి ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేయడం, ఇవి జరగవు. వేరే రకాల అఘాయిత్యాలు ఉన్నాయి, అవన్నీ మళ్ళీ వేరే సమస్యలు, సామాజిక సమస్యలు. అక్కడ మన దగ్గర చూడండి ఎలా ఉందో. అమ్మాయి నో అని చెప్పి అంటే ఆ అమ్మాయిని చంపేయడం అయినా చంపేయడం, యాసిడ్లు పోయడం, లేకపోతే ఇదిగో ఇది. అయితే ఆ అమ్మాయి చెప్పింది కదా తనకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పింది, నన్ను కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని చెప్పి చెప్పింది కదా, అందుకని చెప్పి వాడు కోపంతో పగబట్టి ఈ పని చేశాడు. అంతేకాదు ఆ అమ్మాయిని బెదిరించాడు, నీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా వాణ్ణి లేపేస్తాను నేను, అంతేకాదు నీ తల్లిదండ్రులను ఇద్దరిని తప్పుడు కేసుల్లో ఇరికిస్తాను, నాకు చాలా పలుకుబడి ఉంది, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు, పైగా అధికార పార్టీ అండ ఉంది నాకు, మీ తల్లిదండ్రులను ఇద్దరిని తప్పుడు కేసులో ఇరికించి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతా అని చెప్పి వాడు భయపెడుతూ ఆ అమ్మాయిని కాలేజీలోనే ఒక గదిలో బంధించాడు. వాడితో పాటు ఇంకో ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, జుబీర్ అహ్మద్ అనేవాడొకడు, ప్రామిత్ ముఖర్జీ అనేవాడొకడు. ఆ ఇద్దరితో కలిసి వీడు ఆ అమ్మాయి మీద లైంగిక దాడి చేయడానికి వాడు ప్రయత్నం చేశాడు. అయితే అమ్మాయి ప్రతిఘటించింది, అడ్డుకునే ప్రయత్నం చేసింది, చేతులతో కాళ్లతో అడ్డుకునే ప్రయత్నం చేసింది, కానీ వాడు వినలేదు. ఆ అమ్మాయి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అండి, లేటెస్ట్గా పోలీసులకు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఏముందంటే, నా మీద అఘాయిత్యం చేయాలి అంటే శారీరకంగా నా మీద అఘాయిత్యం చేయాలి అన్న ఇంటెన్షన్తో నన్ను బలవంతం చేయడానికి ఫస్ట్ ప్రయత్నం చేశారు, నేను నిరాకరించాను. వాడు నా దగ్గరికే రాకుండా నేను చేతులతో ప్రతిఘటిస్తూ ఆ మోనోజిత్ మిశ్రా అనేవాడిని నేను వెనక్కి నెట్టేశాను. ఏడుస్తూ వదిలిపెట్టాలి అని చెప్పి నేను వేడుకున్నాను. నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నేను నా బాయ్ ఫ్రెండ్ను ప్రేమిస్తున్నాను అని చెప్పినా సరే వాడు అంగీకరించలేదు. ఈ మోనోజిత్ మిశ్రా అనేవాడు అతని కాళ్ళు పట్టుకొని నన్ను వదిలే వదిలే అని చెప్పి నేను ప్రాధేయపడ్డా సరే వాడు నన్ను వదలలేదు. ఆ తర్వాత బలవంతంగా నన్ను సెక్యూరిటీ గార్డు రూములోకి లాక్కొని వెళ్ళి శారీరకంగా ఇంకా లైంగికంగా చాలా దారుణంగా అఘాయిత్యం చేయడం ఆ అమ్మాయి మీద.
ఒక్కడు కాదు, వాడితో పాటు వచ్చినటువంటి ఆ ఇద్దరు. ఫస్ట్ వీడు అఘాయిత్యం చేస్తూ ఉంటే ఆ మిగతా ఇద్దరు వీడియోలు రికార్డ్ చేశారు. అయితే ఆమె తీవ్రంగా అండి భయాందోళనకు లోనయ్యింది. ఆమె బ్రీత్ తీసుకోవడంలో కూడా చాలా ఇబ్బంది అయింది వీళ్ళు చేసినటువంటి ఈ అఘాయిత్యానికి. ఇబ్బంది పడి ఆ హాస్పిటల్కు తీసుకెళ్ళండి, కనీసం హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పి కోరితే ఎవరు కూడా హెల్ప్ కూడా చేయనటువంటి పరిస్థితి ఆమె. అంటే మెయిన్ నిందితుడు ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేస్తుంటే మిగతా ఇద్దరు వీడియోలు రికార్డ్ చేయడం, ఆ అమ్మాయి గనక సహకరించకపోతే ఆ వీడియోలను అందరికీ చూపిస్తాము అని చెప్పి బెదిరించడం. అంటే వీడు ఆమె మీద అఘాయిత్యం చేస్తుంటే ఆ అమ్మాయి ప్రతిఘటించకూడదన్నమాట. ప్రతిఘటిస్తే ఈ వీడియోలు నేను అందరికీ బయటకు చూపిస్తాను, బయట పెడతాను అని చెప్పి ఆ అమ్మాయిని బెదిరించడం. అయితే అక్కడి నుంచి ఆ అమ్మాయి మొత్తానికి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే హాకీ స్టిక్ తీసుకొని ఆ అమ్మాయి మీద దాడి చేశారు. మొత్తానికి ఎలాగో ఆ అమ్మాయి మరణించలేదు, మొత్తానికి అక్కడి నుంచి అయితే మరణాన్ని తప్పించుకుంది. కానీ ఇప్పుడు ఈ అమ్మాయికి జీవితాంతం ఇది ఒక బాధ అండి. అఘాయిత్యం చేయడం, ఆ అమ్మాయి మీద బెదిరించడము, మళ్ళీ పైగా లా కాలేజ్ అండి, న్యాయం చేయవలసినటువంటి కోర్టులు వాటన్నింటిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరండి? లా కాలేజీలో చదువుకొని వచ్చే స్టూడెంట్సే, లాయర్స్ కానీ జడ్జిలు కానీ ఎవరైనా లా కాలేజీలో చదువుకొని వచ్చేవాళ్లే కదా. మరి అటువంటి లా కాలేజీలోనే, అది కూడా కలకత్తా మహానగరంలో రక్షణ లేకపోతే ఇక గ్రామాలలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది, చిన్న చిన్న టౌన్లలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? న్యాయం చేయవలసినటువంటి విద్యార్థులు అంటే రేపు భవిష్యత్తులో లాయర్లుగా జడ్జిలుగా తయారవబోయే విద్యార్థులు ఉన్నటువంటి కాలేజ్, ఆ కాలేజీలోనే ఇంత అన్యాయం జరిగితే, ఇంత ఘోరం జరిగితే, అది కూడా మళ్ళా స్టూడెంట్ యూనియన్ నాయకుడు వాడే ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేస్తే పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. మనం 1980sలో 1990sలో లేవండి, 21st సెంచరీలో 24 సంవత్సరాలు అయిపోయింది, 25 సంవత్సరం 6 నెలలు దాదాపు ముగిసిపోతోంది. 21st century ఇంత దాకా వచ్చాం, అయినా కానీ ఇంకా మనం 1980s 1990s సంఘటనలే చూస్తూ ఉన్నాం. తనకు న్యాయం చేయమని చెప్పి ప్రస్తుతం ఆ బాధితురాలు పోలీసులను కోరింది. అయితే ఈ ఘటనకు ముందు ఈ అమ్మాయిని అలాగే ఇంకొక 7 మందిని క్యాంపస్ లోపల ఉన్న యూనియన్ రూమ్లోకి పిలిచారు. ఆ క్యాంపస్లో మళ్ళీ యూనియన్ పెట్టుకోవడానికి యూనియన్ గదులు కూడా అక్కడ ఉంటాయండి యూనివర్సిటీస్ లోపల, ఈ యూనియన్ గదులు అని చెప్పి పిలిచి అక్కడ వీడు ఈ మనోజ్ మిశ్రా అనేవాడు ఇక వాడి పర్సనల్ లైఫ్ గురించి, వాడి పవర్ గురించి, వాడికి ఉండే పలుకుబడి గురించి, అధికార పార్టీతో వాడికి ఉన్న సంబంధ బాంధవ్యాల గురించి, ఎలాగో వీడు అధికార పార్టీకి చెందినటువంటి స్టూడెంట్ లీడరే, సో అక్కడున్న ఎమ్మెల్యేల గురించి, ఎంపీల గురించి, పోలీసుల గురించి, పవర్ గురించి మొత్తం ఆ అమ్మాయితో మాట్లాడుతూ వాళ్ళందరితో మాట్లాడుతూ బెదిరించే ప్రయత్నం చేశాడు. అదంతా కూడా అమ్మాయి కంప్లైంట్లో రాసింది. అంతేకాకుండా మా యూనియన్ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి, మా యూనియన్కు నువ్వు కట్టుబడి ఉండాలి అని చెప్పి కూడా మాట్లాడాడు. అయితే ఎస్ ఓకే అని చెప్పి కూడా అన్నదన్నమాట. సరే అని చెప్పి తలకాయ ఊపింది. ఎగ్జామ్స్కు కావాల్సినటువంటి ఫామ్స్ ఫిల్ చేయడానికి ఈ అమ్మాయి బుధవారం మధ్యాహ్నం కాలేజీకి వెళ్ళింది. అక్కడ ఈ సంఘటన జరిగిందనమాట. అంటే ఎగ్జామ్స్ పెట్టాలి అని చెప్పి అనుకుంటే దానికి సంబంధించినటువంటి కొన్ని ఫామ్స్, అప్లికేషన్ ఫామ్స్ ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా, అవేవో ఫిల్ చేయడానికి అని చెప్పి ఆఫ్టర్నూన్ వెళ్ళింది కాలేజీకి. అక్కడే ఆమెను బంధించారు. ఇక నైట్ టైం ఈ దుశ్చర్య అనమాట. సంఘటన జరిగింది రాత్రి 10:50 టైంలో జరిగింది. ఆ తర్వాత ఆమెను వదిలేశారు. మొత్తానికి ఆమె వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది కస్బా పోలీసులకు. వాళ్ళు కేసు నమోదు చేశారు.
ఆమెను వైద్య పరీక్షల కోసం అని చెప్పి హాస్పిటల్కి పంపించారు. అలాగే విట్నెస్ల యొక్క వాంగ్మూలాన్ని కూడా అబ్జర్వ్ చేశారు, తీసుకున్నారు. ఫోరెన్సిక్ ఎగ్జామినేషన్ కోసం సంఘటన స్థలాన్ని మొత్తం పోలీసులు అయితే ఆధీనంలోకి తీసుకున్నారు. గురువారం ఇద్దరిని అరెస్ట్ చేశారు. శుక్రవారం మరొకరిని వాడి ఇంట్లో అరెస్ట్ చేశారు. వాళ్ళ నుంచి ఫోన్స్ మొత్తం సీజ్ చేశారు. ఇది జరిగింది. అయితే అండి, జాతీయ మహిళా కమిషన్ దీనికి సంబంధించి ఆందోళన వ్యక్తం చేసింది. ఎందుకంటే లా కాలేజ్ ప్రాంగణంలో ఇంత భయంకరమైన దుర్మార్గపు ఘటన జరగడాన్ని సుమోటోగా జాతీయ మహిళా కమిషన్ స్వీకరించింది. దీని మీద కంప్లీట్ విచారణ జరపాలి అని చెప్పి కోల్కతా నగర పోలీస్ కమిషనర్ ఉంటాడు కదా, ఆయనను కోరడము, ఇవన్నీ జరిగాయి. బట్ ఇవన్నీ కాదండి, అక్కడ సమస్య ఏమొస్తుందంటే కోల్కతా లోపల మమతా బెనర్జీ ఉంది, వదిలేసింది పూర్తిగా కోల్కతాను, పశ్చిమ బెంగాల్ని. అయినా సిగ్గుచరం లేకుండా ఆమెకే మళ్ళీ ఓట్లు వేసి గెలిపిస్తున్నారు. ఎందుకనంటే ఆ పక్కనే ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ నుంచి గోడ దూకొచ్చే బ్యాచ్లు ఉంటాయి కదా, వాడి దగ్గర ఒక పత్రం ఉండదు, ఏమీ ఉండదు, వాడు గోడ దూకొస్తుంటాడు. ఆల్రెడీ చాలామంది ఇప్పటికే పశ్చిమ బెంగాల్ లోపల వచ్చి తిష్ట వేసుకొని కూర్చున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ రాణిస్తూ ఉంటుంది ఈమె. ఎందుకంటే వాళ్ళకి 4 కార్డులు ఏవో ఇచ్చేసేస్తే, ఆధార్ కార్డులు ఏవో వచ్చేటట్టు చేస్తే వాళ్ళందరూ ఈమె కోట్లు వేస్తారు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందన్నమాట పశ్చిమ బెంగాల్. ఒక 5-6 నెలల క్రితమే కదా ఆర్జీకర్ హాస్పిటల్కి సంబంధించిన మెడికల్ విద్యార్థిని, ఆమెకు సంబంధించిన కేసు మనం చూసాం, సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఇప్పుడు ఇంకా ఇది ఒక కేసు అనమాట. ఇప్పుడు ఈ కేసులో అమ్మాయి మరణించలేదు కాబట్టి దీన్ని ఎక్కువ సంచలనం చేయకపోవచ్చు వాళ్ళు. బట్ అంటే అమ్మాయి మరణిస్తే అదో పెద్ద సీన్ లాగా పెద్ద క్రియేట్ చేసేద్దాము, మరణించకపోతే లైట్ తీసుకుందాం అనుకుంటే అట్లా మరణించారా లేదా అనేది కాదండి. ప్రతి సంఘటన చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి సంఘటనే. జాతీయ స్థాయిలో అయితే డెఫినెట్గా అండి ఇది సంచలనాన్ని అయితే సృష్టించింది. ఎక్కువగా చర్చ జరగాలి ఈ సంఘటన మీద, డెఫినెట్గా చర్చ జరగాలి. మరి అక్కడ ఉన్నటువంటి వాళ్లకు శిక్షలు తీవ్రంగా పడతాయా లేదా మనకు తెలియదు. ఎందుకంటే వాడు అధికార పార్టీ టీఎంసీ పార్టీకి చెందినటువంటి స్టూడెంట్ లీడర్, వాడు అంత ఈజీగా వాడికి శిక్షలు పడతాయి అనే నమ్మకం అయితే లేదు. ఎందుకంటే కేసులు అవన్నీ రాసేది మళ్ళీ అక్కడ పోలీసులే, పోలీసులందరూ పనిచేసేది మమతా బెనర్జీ కిందనే పశ్చిమ బెంగాల్లో. ఇంకెలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు చాలా ఈజీగా. అరే పోయిన నెలనే మనం ఒక కేసు చూసామండి, ఆ పనోలి కేసు, శర్మిష్ఠ పనోలి కేసు. ఆ అమ్మాయిని అక్కడెక్కడో ఢిల్లీ అక్కడెక్కడో ఉంటే అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకొని వచ్చారు. అదే ఆ అమ్మాయి మీద కేసు పెట్టినోడు ఉన్నాడు కదా, వాడు చాలా భయంకరంగా ఒక మతాన్ని దూషిస్తూ డెరోగేటరీ పోస్టులు అవన్నీ పెడితే మహారాష్ట్ర పోలీసులు, అస్సాం పోలీసులు, హర్యానా పోలీసులు వాడిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు నిన్నగాక మొన్న లేదు లేదు అరెస్ట్ చేయొద్దు వాడిని, వేరే రాష్ట్రానికి చెందిన పోలీసులు అరెస్ట్ చేయొద్దు, చేయనే చేయకూడదు వజాహత్ ఖాన్ అనేవాడిని అని చెప్పి సుప్రీంకోర్టు వాడికి సహాయం చేస్తున్న కోణంలో తీర్పిస్తుంది, చెప్తోంది. అంటే శర్మిష్ఠా పనోలి అమ్మాయికి ఒక న్యాయం అండి, కేసు బుక్ అయిందేమో కలకత్తాలో, అరెస్ట్ చేసేదేమో వేరే రాష్ట్రం లోపల, ఏదో చేస్తారని. బట్ వీడిని మాత్రం వేరే రాష్ట్ర పోలీసులు కేసులు పెట్టొద్దు, వేరే దగ్గర బుక్ చేయొద్దు అని చెప్తున్నారు. అసలు ఆ శర్మిష్ఠా పనోలి అనే అమ్మాయి ఏ రాష్ట్రంలో చదువుతుంది అనుకుంటున్నారు? లా పూణేలో చదువుతుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి చదివేది పూణేలో, కేసు బుక్ అయిందేమో కలకత్తాలో, ఆమెను అరెస్ట్ చేసిందేమో ఢిల్లీలో. ఈ వజాహత్ ఖాన్ అనేవాడిని వాడు కలకత్తాకు చెందినవాడు, వాడి మీద హర్యానాలో, మహారాష్ట్రలో, అస్సాంలో కేసు బుక్ అయితే వాడిని అరెస్ట్ చేయొద్దు వేరే రాష్ట్రానికి చెందిన పోలీసులను సుప్రీంకోర్టు తీర్పిస్తూ ఉంటే ఇక భారతదేశం లోపల న్యాయానికి సంబంధించిన నమ్మకం ఎలా కలుగుతుంది చెప్పండి? ప్రభుత్వాలు స్ట్రాంగ్గా ఉన్నాయి, మోదీ గారు ఉన్నారు కేంద్రంలో, ఆపరేషన్ సింధూర్ చేశారు, మహిళలకు సమస్య వస్తే అంత బాధపడ్డారు, అంత పర్సనల్గా తీసుకొని మరి ఒక ఆపరేషన్ సింధూరే నిర్వహించారు అని చెప్పి మనం పొంగిపోతున్నామేమో. కానీ మరోపక్క ఎంత దారుణంగా ఉందో చూడండి. కేవలం కేంద్ర ప్రభుత్వం ఒక్కటే స్ట్రాంగ్గా ఉంటే కాదు, రాష్ట్ర ప్రభుత్వాలు స్ట్రాంగ్గా ఉండాలి, పోలీస్ డిపార్ట్మెంట్ స్ట్రాంగ్గా ఉండాలి, న్యాయ వ్యవస్థ స్ట్రాంగ్గా ఉండాలి అంతకంటే ఎక్కువగా. కానీ ఉందా మన దేశంలో? ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచించండి. అదే విషయం. ధన్యవాదాలు.